ఇతని పేరు పంచ్ ప్రభాకర్. ఇతను ఒక ఎన్ఆర్ఐ. ఇతను అందరినీ బండ బూతులు తిడుతుంటారు. అమ్మ, అక్క, ఆలి, అయ్య ఒకటని కాదు, దాదాపు వేల రకాల బండ బూతులు కొత్తగా కనిపెట్టి మరీ తిడుతూ ఉంటాడు. ఇతను మాట్లాడేటప్పుడు ఆహభావాలు కూడా చాలా అసహ్యం వేసే విధంగా చాలా జుగుప్సాకరంగా ఉంటాయి. కానీ ఇతనిని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు అన్నదే ఈ వీడియో. చూడండి, ఇతను ఒక ఎన్ఆర్ఐ అంటే మన దేశం ఇంకా వెళ్ళి ఇతర దేశాలలో స్థిరపడినవాడు అని అర్థం. ఇటువంటి ఎన్ఆర్ఐలను అరెస్ట్ చేయాలి అంటే ఆ దేశం చట్టాల ప్రకారం అరెస్ట్ చేయాల్సి వస్తుంది. కాకపోతే వీళ్ళు మన దేశానికి వస్తే మనం అరెస్ట్ చేయవచ్చు, కానీ ఇటువంటి వాళ్ళు మన దేశానికి అస్సలు రారు. ఈ మధ్య కాలంలోనే ఒక అతను తన తండ్రి చనిపోతే అంత్యక్రియలు చేయడానికి ఒక ఎన్ఆర్ఐ మన భారతదేశానికి వచ్చాడు. అతని మన ఆంధ్రావాడే. కాకపోతే అప్పుడు అతన్ని అరెస్ట్ చేసి ఈ పలు సెక్షన్ల పైన కేసులు నమోదు చేసుకున్నారు. ఇదే భయం ఈ విదేశాలలో ఉండే ప్రతి ఒక్క ఎన్ఆర్ఐకి ఉంటుంది. అంటే అందరికీ అని కాదు, ఇలా బండ బూతులు మాట్లాడేటువంటి పనికి మాలిన వ్యక్తులకు. వీళ్ళు ఎంతో ధైర్యంగా బండ బూతులు మాట్లాడతారు, కానీ దేశంలోకి రావడానికి మాత్రం ఉచ్చబోసుకుంటారు. సొంత దేశంలోకి రావడానికి ఉచ్చబోసుకుంటారు, కానీ విదేశాలలో చేరుకొని సోషల్ మీడియాలో మాత్రం బండ బూతులు తిడుతుంటారు. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను, ఏ ధైర్యంతో ఇటువంటి ఎన్ఆర్ఐలు అలా బండ బూతులు మాట్లాడతారు అని. కేవలం వీళ్లకు ఒకటే ధైర్యం, వీళ్ళను అరెస్ట్ చేయాలి అంటే మనం ఆ దేశానికి వెళ్ళి ఆ దేశం అనుమతి తీసుకొని అరెస్ట్ చేయలేము అని. కాబట్టి ఈ విషయం పైన మొత్తం ఈ ప్రపంచం మొత్తం ఒకే చోట కూర్చొని కొంచెం ఈ చట్టాలను సవరించాలి. ఇలా బూతులు తిట్టే వాళ్ళని ఏ దేశానికి వెళ్ళి అయినా అవలీలగా అరెస్ట్ చేయవచ్చు. ఏ దేశం సిటిజన్షిప్ తీసుకున్న వాడినైనా ఈజీగా అరెస్ట్ చేయవచ్చు అనే చట్టాలు తీసుకురావాలి అన్నది నా అభిప్రాయం. ఈ వీడియో మీకు నచ్చిందా? Like, share, subscribe, follow me.